హాయ్, హలో, అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చూడండి, నేను మీకు కడల్పాచి ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తానండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అండి. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది చైనా గ్రాస్ అండి. ఇది జనరల్ స్టోర్లో కూడా దొరుకుతుంది. ఇది టెన్ గ్రామ్స్ ప్యాకెట్ అండి. టెన్ గ్రామ్స్ తీసుకోండి. హాఫ్ లీటర్ పాలకి టెన్ గ్రామ్స్ చాలు. ఇది రోజ్ షర్బత్ అండి. ఇది కూడా దొరుకుతుందండి జనరల్ స్టోర్లోనే. ఇది తీసుకోండి. ఇంకా బాదం, కాజు, చక్కెర, యాలకులు, రోజ్ షర్బత్, చైనా గ్రాస్ని కరిగించుకోండి. బాగా గ్యాస్ మీద పెట్టి ఒక పాత్రలో కరిగించుకోండి. హాఫ్ లీటర్ పాలు తీసుకోండి, దాన్ని వేడి చేసుకోండి. ఇంకా చైనా గ్రాస్ని కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో యాడ్ చేసేయండి ఈ చైనా గ్రాస్ని. పాలు వేడిగానే ఉండాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని దీంట్లో దీంట్ని కలిపేయండి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు కూడా కొంతమంది పాలు తాగాలంటే ఇష్టపడరు. అలాంటి పిల్లలకి కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి దీన్ని. నోట్లో వేయంగానే వెన్నలాగా కరిగిపోయే స్వీట్ అండి. ఒక్కసారి చేసి చూడండి. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా ఇది పెట్టి చూడండి. ఇంకా మూడు యాలకలండి. యాలకల పొడినైనా యాడ్ చేసుకోండి. నేను మూడు యాలకలు దీంట్లో యాడ్ చేస్తున్నాను. చాలా తక్కువ స్వీట్ అండి. స్వీట్ కూడా చాలా ఎక్కువ ఏం కాదు. ఒక్క ఫైవ్ టీ స్పూన్ వేసుకోండి. షుగర్ కూడా చాలండి. దీంట్లో five tea spoon sugar add చేస్తున్నాను. ఒక్కసారి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు ఎవరైనా కూడా, అంత బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు నేను రోజ్ షర్బత్ని యాడ్ చేస్తాను. అది కూడా ఫోర్ టీ స్పూన్ తీసుకోండి. ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా చాలా స్వీట్గానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్ బాగా కావాలంటే కొంచెం ఎక్కువగానే తీసుకుని కలుపుకోండి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. చాలా సింపుల్గా. ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. దీన్ని ప్లేట్లో తీసుకొని ఒక రూమ్ టెంపరేచర్ వచ్చినాక, అంటే వేడి కొంచెం తగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీని మీద డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి చేసి చూడండి, పిల్లలు మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతారు. మ్యాజిక్ లాగా అయిపోతుందండి. ఫైవ్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అండి ఇది. ఒక్కసారి చేసి పెట్టి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ఫాస్ట్లో పెట్టాను, ఫైవ్ మినిట్స్లో తొందరగా అయిపోవాలని చెప్పి. చూడండి ఎంత బాగొచ్చిందో. ఇప్పుడు దేన్ని దీన్ని మీకు కట్ చేసి చూపిస్తానండి. ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినా కూడా ఏం చేయాలి ఏం చేయాలని కొంతమంది స్వీట్ని ఆలోచిస్తూ ఉంటారండి. ఇది ఫాస్ట్గా అయిపోయే స్వీట్ అండి. జస్ట్ పాలు, చైనా గ్రాస్ ఉంటే చాలండి. మిగతా వస్తువులు ఇంట్లో ఉన్నవేనండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే స్వీట్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇంకా నోట్లో పెట్టంగానే కరిగిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయిపోయింది.